కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలం ధర్మవరం శివారణ అక్రమంగా నిర్వహిస్తున్న కల్తీ ఆయిల్ తయారీ కేంద్రంపై ప్రతిపాడు పోలీసులు దాడులు నిర్వహించారు ఎస్ఏ లక్ష్మీకాంతం ఆధ్వర్యంలో నకిలీ ఆయిల్ తయారీకి పాల్పడుతున్న నిందితులను అదుపులోకి తీసుకున్నారు వారి వద్ద నుండి పదుల సంఖ్యలో నకిలీ ఆయిల్ డబ్బాలను స్వాధీనపరుచుకున్నారు ఈ సందర్భంగా పెద్దాపురం డిఎస్పీ శ్రీహరిరాజు మీడియాతో మాట్లాడారు రెడ్డి అంటే దరుదే ఏటిది బోన్సర్ శ్రీవర్గపు ప్రతిపాడు మండలం ప్రతిపాడు మండలంలో ధర్మవరం గ్రామం ఈ గ్రామం నుంచి తొత్తిపాటు ఎస్సీ గారు లక్ష్మీకాంతం గారికి వచ్చిన నమ్మకమైన సమాచారంతో ఈ సమాచారం ఏంటంటే మన జిల్లా ఎస్పీ గారు కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ జీ బిన్నమాజ గారు సార్ ఈ జిల్లాకి ఎస్పీ వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ జోల గురించి కానీ లేకపోతే ఈ గోవులకు సంబంధించి రవాణా కానీ వల కానీ ఇలాంటి విషయాల మీద అలాగే గ్రామాల అశ్రయల నిత్యానికి సంబంధించి చాలా స్ట్రిక్ట్గా యాక్షన్ ఇచ్చినట్టుగా మీ అందరికీ తెలుస్తుంది అందులో భాగంగా ఈ జంతువుతో వాటిని అలెటేషన్ చేసి ఎవరు చేస్తూ దాన్ని నిఘా పెట్టడం నాకు ఆదేశం ఇవ్వడం జరిగింది అతను కూడా మాకు సంబంధించి తిరుగు ఇలాంటి కేసులకి రిపోర్ట్ అవ్వడం జరిగింది ఇందులో భాగంగా నిన్నటి గన్న ఇరవై ఆరో తారీఖున ధర్మవరం గ్రామం చేసిన ఇన్ఫర్మేషన్తో మన ఎస్ఐ గారు లక్ష్మీకాంత్ గారు మధ్యవతులైనటువంటి రెవెన్యూ సమస్యలు దాడి చేయడం ఆ దాడిలో బండారు హరిప్రసాద్ అనే వ్యక్తిని అనుమానాశం పట్టుకుని వ్యర్ఫ్ చేస్తే ఒక పెద్ద స్కామ్ అని ఒక పెద్ద కుడిషన్ సంబంధించి ఒక పెద్ద ఒక పెద్ద ఎత్తున ఆయన తయారు చేస్తున్నాడు ఈయన ఏంటంటే ఈ ఈరోజు ఎంత అనారోగ్యానికి గురి కాబట్టి దేశ వంటలు కాదు ఈయన ఏంటంటే కాకినాడ కోర్టు అందరికీ తెలుస్తుంది అక్కడి నుంచి ప్రూడైల్ చేస్తున్నాడు అలాగే చందుర్తి పిఠాపురం లేకపోతే కొన్ని గ్రామీణ ప్రాంతాల వచ్చి సంబంధించిన సంబంధించిన అవసరం లేకపోతే జంతువులు ప్రూవ్ అది ఆవుద గీజలు అవి వాటిని కలెక్ట్ చేసిన అన్నిటిని కూడా హై టెంపరేచర్లో పెద్ద గంగాలలో మరిగించి ఆ వచ్చిన తర్వాత ఏదైతే ద్రవపదాలు వస్తుందో దాన్ని ఒక ఆయిల్ కింద చూపిస్తూ ఆల్రెడీ దగ్గర పదిహేను కేసులు తిండి ఉన్నాయి అన్నిట్లో కూడా ప్యాక్ చేస్తూ బరంపరువు కానీ వేరే ఇతర ప్రాంతాలను కల్పించినట్టుగా ఎక్కడ ఉన్న మెషిన్ చేసింది కాబట్టి ఇందులో ఆయన దీనికి వాడుతున్నటువంటి ఈ పల్ పదిహేను లీటర్ల డబ్బాలు ఒక యాభై ఆరు ఉన్నాయండి అలాగే కూడలు కూడా ఒక నాలుగు డబ్బాలు ఉన్నాయి అలాగే గ్యాస్ సిలిండర్లు దగ్గర రెండు ఉన్నాయి గ్యాస్ స్టవ్ ఉంది పెద్ద గంగాలు ఉంది చూసారు పెద్ద గంగాలు ఉంది అలాగే ఖాళీ డబ్బాలు ఇరవై ఆరు ఉన్నాయి ఇవన్నీ కూడా ప్యాకింగ్ మెటీరియల్ ఇవన్నీ కూడా అయిన జరిగింది ఇవన్నీ కూడా జరిగింది ఇందులో ఈయనే కాకుండా సహకరిస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో ఈ కార్యక్రమంలో వాళ్ళందరినీ కూడా ఈ కేసులో కింద ఈ కేసులో పెట్టడం జరుగుతుందండి వాళ్ళందరి మీద కూడా క్రమన్గా చర్యలు తీసుకున్నారు ఎంతమంది ఉంటారు సార్ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఉందండి దీనికి సహకరిస్తున్నటువంటి ఏ రకంగా సహకరించి ఈ రా మెటీరియల్ సప్లై చేసేవాళ్ళు కానీ లేకపోతే ఇందరు పండుగ లేకపోతే దీంతో పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా కిరాణా అంటే లోకల్గా అయితే ఇది మనకి ఇన్ఫర్మేషన్ లేదండి కారణం ఏంటంటే గా అయితే తొందరగా ఈయన ఇక్కడ సీక్రెట్ చేస్తున్న ఆ విషయం బయటపడే అవకాశం ఉంది కాబట్టి ఈయన బయటికి పంపించడానికి ఎక్కువ మొగ్గు చూస్తున్నాడు ప్రస్తుతం మనకు అయితే అంటే రీసెంట్ అండి మ్యాగ్జిమం మహా అయితే టూ త్రీ మంత్స్ అవుతుంది కొత్తగా వచ్చాడు ఇంటి వానకు కూడా ఏదో నూనె వ్యాపారం అని చెప్పేసి గట్టించి వాస్తవాలు ఇంటి వాళ్ళకి కూడా చెప్పలేదు అంటే ఈ ఈ మధ్యన గ్రామాల్లో మనం నిఘా వ్యవస్థను పట్టించపరచడం తర్వాత నిధులు లాంటి కార్యక్రమాలు పెట్టడం ఇవన్నీ విలేజ్ అలా ఇవన్నీ కార్యక్రమాలలో మనకి ఎంప్రమెంట్ ఎంప్రమేషన్ రావడం దానికి రైట్ చేసి పూర్తి స్థాయిలో ఇవన్నీ కూడా తీర్చేస్తుంది అంతగా ఇంక్రైస్తున్నారు దాన్ని రే చెప్తా సార్ అంటే అన్ని వెరిఫై చేసుకున్నా ఎంత రేట్కి అమ్మని కాదండి మార్కెట్ రేట్ కంటే ఒక పది రూపాయలు అమ్మ ఇది నూనె కాదు నూనె రేటు ఒక పది రూపాయలు అమ్మ ఇది ఇంకా లాభం అంటే ప్రజలకి ఈ సందర్భంగా మేము చేసే విజ్ఞప్తి అంటే ప్రతిరోజు వెరిఫై చేసుకోవాలి ఒక హోటల్లో మనం ఒక భోజనం చేస్తున్నాం లేకపోతే ఒక బిర్యానీ పైకుంటామంటే మనం వెరిఫై చేసుకోవాలి మీరు కొద్ది వాడే అవకాశం ఉందా లేదండి వంద రూపాయలకే బిర్యానీ ఇస్తున్నాడని అని చెప్తామనుకుంటే వంద రూపాయలకి కొంచెం నెయ్యితోనే వాడు తయారు చేయలేదు తయారు చేసేవాళ్ళం కాబట్టి అలాంటి వాడు జరిగే అవకాశం వంద రూపాయలకి ఎవరు తప్పని అంటున్నారు ఎందుకంటే చేస్తున్న కర్చులు ఈరోజు మనకి సొసైటీలో క్యాంప్ కానీ లేకపోతే ఇతర జబ్బులు రకరకాలు పెరిగిపోతున్నాయంటే ఈ ఈ కర్చూర్ల ప్రధాన కారణం అని చెప్పేసి అవకాశం